M NEWS కి స్వాగతం. రగ్బీ క్రీడా వ్యాప్తికి, అభివృద్ధికి శక్తి వంచన లేకుండా పాటుపడతారని ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా రగ్బీ అసోసియేషన్ నూతన చైర్మన్ గా ఎన్నికైన పిఠాపురం పట్టణానికి చెందిన వియ్యపు రామన్నరాజు పేర్కొన్నారు. పిఠాపురం సూర్యరాయ విద్యానంద గ్రంథాలయంలో జరిగిన అసోసియేషన్ సర్వసభ్య సమావేశంలో అసోసియేషన్ కు నూతన చైర్మన్ గా వియ్యపు రామన్నరాజును సభ్యులందరూ ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా అసోసియేషన్ సభ్యులు వియ్యపు రామన్నరాజుకు ఈ సన్మాన కార్యక్రమం నిర్వహించి అభినందించారు. ఈ సందర్భంగా వియ్యపు రామన్నరాజు, ఇమ్మిడిశెట్టి నాగేంద్ర కుమార్, కోచ్ లక్ష్మణరావు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కొండేపూడి శంకర్రావు, కేతవరపు కృష్ణ, పద్మనాభం, చిన్నబ్బాయి నవీన్, వంశీ, సతీష్, సాయి తదితరులు పాల్గొన్నారు.
నా పేరు వియ్యపు రామన్నరాజు. ఈ రోజున ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా రగ్బీ అసోసియేషన్కి చైర్మన్గా ఎన్నుకున్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే క్రీడాభివృద్ధికి నా వంతు కృషి నేను చేస్తానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
తూర్పుగోదావరి జిల్లా రగ్బీ అసోసియేషన్ సర్వసభ్యుల సమావేశం పిఠాపురం సూర్యరాయ గ్రంథాలయం నందు ఈ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి మరి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా రగ్బీ అసోసియేషన్ సభ్యులందరూ కూడా, అధ్యక్ష కార్యదర్శులు, సభ్యులు, కార్యవర్గ సభ్యులందరూ కూడా పాల్గొన్నారు. ఈ సమావేశంలో ఫస్ట్ అజెండా కింద తీసుకుని రగ్బీ అభివృద్ధికి ఏ విధంగా చేయాలి అని చేస్తూ, అలాగే ఈ యొక్క సంఘానికి మరి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా రగ్బీ అసోసియేషన్ చైర్మన్ కూడా ఎన్నికలు కూడా చేయడం జరిగింది. ఆ ఎన్నికలో వచ్చి మరి వియ్యపు రామన్నరాజు గారు మరి ఏకగ్రీవంగా చైర్మన్గా ఎన్నుకోవడం కూడా జరిగింది మా అసోసియేషన్ తరఫున. మరి రామన్నరాజు గారు అనేక సేవా కార్యక్రమంలో పాల్గొన్నారు. క్రీడాకారులకి ఎంతగానో ఆయన సపోర్ట్ చేస్తూ క్రీడల్లో ఒక రగ్బీ అభివృద్ధికి ఆయన చేసిన కృషిని ఈరోజు సంఘ సభ్యులందరూ కూడా ఏకగ్రీవంగా వారికి చైర్మన్గా నియమించడం జరిగింది. మరి రాను రాను కూడా మరి రగ్బీ యొక్క క్రీడకి మీ అంతు కూడా సపోర్ట్.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.